హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, మనము రకరకాల పచ్చళ్ళన్నీ ప్రిపేర్ చేసుకుంటుంటాం కదా. ఈ పచ్చళ్ళల్లోకి నేనైతే ఈరోజు దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేశానండి. మాకు నలుగురికి కావలసిన క్వాంటిటీ 2 దోసకాయలు తీసుకున్నాను. ఈ చెక్కంతా తీసేసి, కొన్ని విలేజెస్లో చెక్కుతోనే అలాగే నూరుకుంటారండి. ఎందుకంటే చెక్కున్నప్పుడు మనకు తింటుంటే అవి కొంచెం పంటి కింద పడుతుంటుంది, అంత టేస్ట్ అనిపించదండి. చెక్కంతా తీసేసి ఆ విత్తనాలు కూడా తీసేసి నూరుకుంటేనే చాలా బాగుంటుంది. నేను చాలా రోజులైందండి దోసకాయ పచ్చడి చేశాను. ఈరోజు దోసకాయ పచ్చడి చేద్దామని చెప్పి ఈ దోసకాయలన్నీ కూడా శుభ్రంగా పైన చెక్కు మొత్తం తీసేసి, బుచ్చికిల్లాగా ఉంటాయి కదండి చివర్లో, అవి కూడా చాకుతోటి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని శుభ్రంగా మళ్ళీ దోసకాయల్ని కడిగేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరందరూ ప్రిపేర్ చేసుకునేదేనండి. కానీ నా స్టైల్లో నేను ఎలా అయితే పచ్చడిని ప్రిపేర్ చేస్తానో మీకు అందరికీ చూపించాలని, లేదా నా వీడియో కోసమైనా నేను ఈ వీడియోస్ తీసుకొని పోస్ట్ చేస్తుంటానండి. మీకు అందరికీ తెలియందని అయితే కాదు. అదే గిన్నెలో శుభ్రంగా కడిగి పచ్చిమిర్చి అవన్నీ పక్కన పెట్టేసి చేదు ఉందో లేదో చూడాలండి. 2 కాయలను కూడా నేను అలాగే కట్ చేసిన తర్వాత చేదుందో లేదో చూశాను. చేదు లేకుండా ఉన్నప్పుడు మనం హడావుడిగా మనం పనిలో ఉన్నప్పుడు చూసుకోకుండా నూరామంటే పచ్చడి అంతా కూడా వేస్ట్ అవుతుందండి. అన్నీ వేసి కూడా నూరి వేస్ట్ అవుతుంది. నేను చట్నీలలో చట్నీలు, దోశలు, ఇడ్లీ టిఫిన్లోకి తప్ప మిక్సీలో వేయనండి తినడానికి చేసే చట్నీ ఏది కూడా. అన్నీ సన్నగా తరిగి పక్కన పెట్టేసి ఉంచి ఒక ప్యాన్ పెట్టి వేరుశనగపప్పు వేసానండి. కొంచెం మాత్రమే వేసాను. 7 పచ్చిమిర్చీలు తీసుకున్నాను. నేను మాకు తీసుకున్న క్వాంటిటీకి 2 దోసకాయలకి 7 మాత్రమే తీసుకున్నాను. ఇవి కొంచెం కారంగా ఉన్నాయని ఇవి తీసుకున్నానండి. ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మాడకుండా ఉంటాయండి. చూడండి ఏ విధంగా పర్ఫెక్ట్గా వేగాయో. ఇవి ఒక గిన్నెలో తీసిపెట్టి అదే ప్యాన్లో 2 టమాటాలు మాత్రమే కట్ చేసి వేసుకున్నానండి. ఎక్కువైతే వేసుకోలేదు, అన్నీ పులుసు ఉండేదే కదా ఎందుకులే అని చెప్పి నేను 2 మాత్రమే వేసాను. చింతపండు వేయకుండా చింతకాయ పచ్చడితోటి నేను ఈ పచ్చడి ప్రిపేర్ చేయాలని నేను ఈరోజు చింతకాయ పచ్చడి వేరుశనగ పప్పు దోసకాయలు వేసి ఈరోజు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. తింటుంటే అసలు ఎంత టేస్టీగా ఉందండి. వేరుశనగ పప్పులో సాల్ట్ వేసి దంచుకుని ఫ్రై చేసిన పచ్చిమిర్చి కూడా వేసి దంచి మనం పచ్చడి కోసం తీసి పెట్టుకున్న చింతకాయ పచ్చడి కూడా వేసి మనం దంచుకోవాలండి. మిక్సీలో వేస్తే ఈ రోట్లో వేసి రుబ్బినంత టేస్ట్, ఇంత కమ్మనైన రుచి అసలు రాదండి. తప్పకుండా మీరు వీలు పడని వాళ్ళు తప్ప వీలు పడే ప్రతి ఒక్కళ్ళు కూడా రోట్లో వేసి నూరుకొని వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా దంచుకొని ఫ్రై చేసిన టమోటాలను కూడా ఫ్రై చేసి ఉంచాం కదండి, ఆ టమోటాలు కూడా వేసుకొని నూరుకోవాలి. నేను చింతపండుకు బదులు మాత్రం చింతకాయ పచ్చడి వేశాను. నేను ముందుగా కట్ చేసి ఉంచిన ఆనియన్స్ కూడా వేసి సన్నగా తరిగిన దోసకాయ ముక్కలను వేసి అంతా కలిసే విధంగా దంచుకోవాలండి. మిక్సీలో వేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ముందుగా అయితే కొన్ని మాత్రం కొన్ని పలుకులు పలుకులుగా తగలటానికి కొన్ని దోసకాయలు తీసి పక్కన పెట్టుకోండి. రోట్లో వేసినప్పుడు అన్నీ ఒకే విధంగా పర్ఫెక్ట్గా ఉంటాయి కాబట్టి పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొంతమంది అయితే ఈ పోపులోకి వెల్లుల్లి ఆనియన్స్ని కూడా వేస్తారు. నేను పచ్చళ్ళలో నూరేటప్పుడే వేసాను. కొంతమంది జీలకర్ర వేసుకుంటారు. మా ఇంట్లో వాళ్ళు జీలకర్ర వేస్తే తినరండి. డైరెక్ట్గా ఇలా ఫ్రై చేయండి జీలకర్ర వేస్తే తినరు కాబట్టి వేయలేదు. మీరు తినాలనుకున్నప్పుడు జీలకర్ర కూడా వేసి నూరుకోండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మన పచ్చడంతా ఒక గిన్నెలోకి తోడుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు గింజలండి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసి ఫ్రై అయిన తర్వాత పచ్చి కరివేపాకు వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇలా మనం ముందుగా నూరుకున్న పచ్చడి వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 2 సార్లు అటు ఇటు కలిపి మూత పెట్టి ఉంచినట్లయితే కమ్మనైన పచ్చడి రెడీ అయిందండి.